ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మనం ఉపాయాలు చేయకుండా మనకి అద్భుతమైన ఫలితాలు రావాలంటే ఇంట్లో ఏం చేయాలి, ఏదైనా తేలికైన విధానం ఉందా అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం మన మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు చెప్పిన కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. ఎవరి ఇంట్లో అయితే కొన్ని పదార్థాలు ఉండటం వల్ల, చేయటం వల్ల, కొన్ని పనులు చేయటం వల్ల వారింట్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పారు. అంటే ఆ ఇంట్లో సుఖ సమృద్ధి ఉంటుంది, సంతోషాలు పెరుగుతాయి, సకారాత్మక శక్తి అంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు ఉండకుండా ఉంటుంది, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లో స్థిర నివాసంగా ఉంటుంది అని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకి చెప్పినట్టుగా మహాభారత కథలో ఉంది. అలాగే మన ఇంట్లో కొన్ని పదార్థాలకి, అద్భుతమైన వస్తువులకి, అంటే ఏదైతే మన ఇంట్లో వస్తువులు ఉంటాయో శక్తి ఉంటుంది. కొన్ని వస్తువులు పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, కొన్ని వస్తువులు అంటే ఆ వస్తువులు నెగిటివ్ ఎనర్జీ ఇస్తాయని కూడా మనకు తెలియదు. అలాంటప్పుడు ఇంట్లో ఒకవేళ నకారాత్మకత ఉంటే, అంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఇంట్లో గొడవలు అవ్వటం, అలాగే మానసికంగా ఇబ్బంది కలగడం, అనవసరమైన విషయాలకి మాట పడటం, ఉన్నత స్థాయి చేరుకోవాలనుకునే వారికి ఉన్నత స్థాయి చేరుకోలేకపోవడం, అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి మన ఇంట్లో ఈ వస్తువులని, ఈ విధానాన్ని పాటించినట్లయితే ఖచ్చితంగా మన కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ఇది శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు చెప్పినట్టుగా మహాభారత కథల్లో ఉంది. ఎలా చేయాలి, ఆ వస్తువులేంటి, ఏ విధంగా చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుందో తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రథమంగా ఎవరి ఇంట్లో అయితే ప్రతిరోజు దేవుడికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పిస్తారో వారింట్లో ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా తగ్గిపోతాయి. అలాగే వారికి వాస్తు పురుషుడు సహకరిస్తాడు. కంపల్సరిగా ధూపం వేయాలి, దీపం సమర్పించాలి, నైవేద్యం పెట్టే అలవాటు ఉన్నవారికి కష్టాలు వచ్చినప్పటికీ కూడా త్వరగా బయటపడతారు. ఇది మొదటి పాయింట్ శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు చెప్పిన విషయం. అలాగే రెండవది, మన ఇంట్లో తాగే నీరు అంటే మంచినీరు తాగుతాం కదా, అది మీరు ఈశాన్య దిక్కున ట్యాప్ ఉంటే ఆ ట్యాప్లో పట్టుకొని తీసుకువచ్చి ఆ నీరుని తాగినట్లయితే కనుక మీ ఇంట్లో ఏదైతే నకారాత్మకత ఉంటుందో తొలగిపోతుంది. చక్కగా మీ ఆరోగ్యం బాగుంటుంది, చేసే పనులన్నీ విజయం చేకూరుతుంది. అంటే ఈశాన్య దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ ఉన్న ట్యాప్ వాటర్ మన ఇంట్లో ఏదైనా సరే మంచినీరు తాగడానికి పట్టుకుంటాం కదా, అంటే ఫిల్టర్లో పోసుకుంటూ ఉంటాము, ఫిల్టర్లు కూడా మనం ఫిక్స్ చేసుకుంటూ ఉంటాం. ఆ దిక్కు నుంచి కనుక తాగుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈశ్వరుడి యొక్క శక్తి మన మీద ఉంటుంది. మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారందరి మీద ఆ ఈశ్వరుడి యొక్క శక్తి ఉండి వారికి అద్భుతమైన ఆరోగ్యం, మానసిక శక్తి కలుగుతుంది. ఇది రెండో పాయింట్. అలాగే మూడో పాయింట్ ఏంటంటే ఎవరింట్లో అయితే చందనం, అలాగే పూజా గదిలో మీ ఇంట్లో ఇలా చందనం కర్ర కానీ, చందనం మాల కానీ, అలాగే చందనం చేసిన సాంబ్రాణి పుల్లలు వెలిగిస్తూ ఉన్న మీ పూజా గదిలో మీకు శుభానికి సూచికగా చెప్తారు. చందనం ఎక్కడైతే ఉంటుందో, ఏ పూజా మందిరంలో ఉంటుందో, చందనం మాల ఉంటుందో, సాంబ్రాణి పుల్లలతో చందన సాంబ్రాణి పుల్లలు అంటే మనం గంధంతో చేసిన సాంబ్రాణి పుల్లలు దొరుకుతాయి. వాటిని మనం పూజా గదిలో వాడటం వల్ల మన ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి ఉంటే తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉన్న దేవాదేవతలు అంటే దేవతలు కానీ దేవతా శక్తులు కానీ, అంటే మనం నారాయణ అంటాము, లక్ష్మి అంటాము, ఎవరైనా సరే పురుష దేవతలు గాను స్త్రీ దేవతలుగా చూస్తూ ఉంటాం. దేవతా శక్తులు ఏదైనా సరే మీకు మీ ఇంట్లో స్థిరంగా ఉంటాయి. మీ మనోవాంఛ నెరవేరడానికి మార్గాలు ఏర్పడతాయి. కంపల్సరిగా ఇంట్లో ఈ చందనం అనేది ఉండాలి. అందుకని పూర్వం రోజుల్లో మన ఇంటికి ఎవరు వచ్చినా చందనాన్ని మగవారు కానీ ఆడవారు కానీ వాడుతూ ఉండేవారు, వారికి రాస్తూ ఉండేవారు. ఒక అద్భుతమైన శక్తి, దేవతాశక్తుల్ని చందనం కలిగి ఉంది. కాబట్టి చందనాన్ని వాడండి. అలాగే నాలుగో పాయింట్ చెప్తాను. ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరిగా ఆవు నెయ్యి ఉండాలి. బాగా గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరింట్లో మీరు పూజకి వాడినా, భోజనానికి వాడినా, లేదు మామూలుగా అయినా సరే పది రూపాయలు ఆవు ప్యాకెట్ అయినా, ఆవు నెయ్యి ప్యాకెట్ అయినా సరే మీ ఇంట్లో ఆవు నెయ్యి ఉండాలి. ఆవు నెయ్యి మీ ఇంట్లో ఉంటే మీరు దీపారాధన చేస్తూ ఉన్నా, భోజనంలో వాడుతూ ఉన్నా, ayurvedamlo వాడుతూ ఉన్నా మీ ఇంట్లో భార్యా పిల్లలతో సంతోషంగా ఉంటారు అని శాస్త్రం చెప్తుంది. అలాగే ఆరో పాయింట్ ఏంటంటే ఎవరింట్లో అయితే తేనె, తేనె ప్రతి ఒక్కరింట్లో కంపల్సరిగా ఉండాలి. తేనె అనేది మనం భగవంతుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం, అలాగే ఆయుర్వేద మందుల్లో వాడుతూ ఉంటాం, ఆరోగ్యపరంగా వాడుతూ ఉంటాం. ఇంట్లో ఎప్పుడూ కూడా తేనె ఉండాలి. అలా తేనె ఇంట్లో ఉండటం వల్ల మీరు స్వచ్ఛంగా ఉంటారు. మీ మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి మార్గాలు ఏర్పడతాయి. తేనె అనేది కంపల్సరిగా ఉండాలి. అలాగే ఏడవది ఏంటంటే ప్రతి ఒక్కరి ఇంట్లో మనం అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, లక్ష్మి అలాగే సరస్వతి, పార్వతి ఉన్న ఫోటోలు మూడు ఫోటోలు ఉండే ఉంటాయి. అలాగే అలా కాకుండా గణపతి, లక్ష్మి, సరస్వతి ఈ ముగ్గురు ఉండే పటాలు ఉంటాయి. మీరు ఎవరైనా గుర్తుంచుకోండి, మీ ఇంట్లో కంపల్సరిగా మీ పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలోనూ మీ మానసిక స్థితి బాగుండడం కోసం సరస్వతి అమ్మవారి ఫోటోని ఏ రూపంలో అని అంటే మామూలుగా విగ్రహ రూపంలో కావచ్చు, పట రూపంలో కావచ్చు, కంపల్సరిగా సరస్వతి అమ్మవారి ఫోటోని మీ పూజా మందిరంలో కానీ మీ పిల్లల రూములో కానీ మీరు ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల మీ బుద్ధి వికసిస్తుంది. అమ్మవారిని చూడటం వల్ల బుద్ధి వికసిస్తుంది, జ్ఞానం పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు సరస్వతి అమ్మవారిని నిత్యం మీ పూజా మందిరంలో కానీ మీ పిల్లల రూమ్లో ఉంటుందో ధనానికి సంబంధించిన సమస్యలు రావు, ధనహీనులు కాకుండా ఉంటారు అని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. కృష్ణ భగవానుడు ధర్మరాజుకి మన పురాణ కథల్లో, ఈ మహాభారతంలో ఈ విషయాలు చెప్పినట్టుగా ఉంది. మనందరం కూడా ఈ చిన్న చిన్న విషయాలని పాటించండి. మేము ఇన్ని వస్తువులు మనం పెట్టుకోలేమనుకున్నప్పుడు ఏదో ఒకదాన్ని ఎంచుకోండి. నిత్యము దైవనామాన్ని అందుకే అంటుంటారు, సమస్యలు తీరనప్పుడు నామస్మరణ చేస్తే గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి అని. గ్రహాలు అనుకూ గ్రహాలు అనుకూలం కాలేనప్పుడు దైవబలం బాగుంటే అన్నీ మారతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీరు చేస్తున్న ఉపాయాలు చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు నేను చేస్తున్నాను ఫలితం రావడం లేదు. మీరు ఫలితం రాని వారు ఈ చిన్న విషయాలని ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఒకటికి నాలుగు సార్లు చేసిన రాలేదు అంటే మీ పూర్వకర్మలు అలాగే మీకు మానసిక స్థితి సరిగా లేదని అర్థం. మానసిక స్థితి సరిగా ఉండడం కోసం ఇలాంటి పదార్థాలని మీ ఇంట్లో నిత్యనామాన్ని స్మరించండి, సమస్యల నుంచి బయటపడతారు. ఖచ్చితంగా ఆ పరాదేవత యొక్క అనుగ్రహం వల్ల మనందరం కూడా బాగుపడతాం. మిత్రులారా, వీటిలో మీరు ఏది చేయగలిగితే అది చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను పొందుతారు, సంతోషంగా ఉంటారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.